అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రముఖమైనటువంటి దక్షిణ కాశీగా పిలువబడేటువంటి మణికేశ్వరం అనేటువంటి ఒక ఆలయాన్ని మీ అందరికీ పరిచయం చేస్తాను. అద్భుతమైనటువంటి ఈ ఆలయాన్ని సందర్శించండి.
సార్, కాళ్ళు బోళ్ళు కడుక్కోండి, పంపులు ఉండే బాగా.
కొంత నిర్మాణంలో ఉంది. ముందు వైపు ప్రహరీ గోడ నిర్మాణం చేస్తూ ఉన్నారు. దక్షిణ కాశీ అని పిలువబడుతుంది ఈ ఆలయం. గుండ్లకమ్మ నది ఒడ్డున ఇదిగో నది కనిపిస్తూ ఉంది కదా, అద్దంకి వైపు నుంచి గుండ్లకమ్మ ప్రవహిస్తూ తూర్పుకి ప్రవహిస్తుంది. ఆలయ ద్వారాలు ఇంకా తెరవబడి లేవు. కొన్ని వందల సంవత్సరాల నాటి ఆలయం ఇది. నవగ్రహాలు, శివుడు, బ్రహ్మగారు,
ఇదంతా ఈ ఓపెన్ ప్లేస్ బాగుంది.
ఇది
కార్తీక మాసం సండే జనాలు కూడా వస్తారు కానీ.
శ్రీకృష్ణుడు, విష్ణుమూర్తి, కృష్ణుడు అష్టభార్యలతో నలుగురిని మాత్రమే చూపించారు. ఇది చూడండి, మండపం చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇది చాలా వందలు కాదు వేల సంవత్సరాల నాటి ఆలయం అనేటువంటిది. మనకి ఈ మండపం రాళ్ళు అలాగ నిలిచి ఉన్నాయి.